బాప్తీసము తీసుకున్న వాళ్ళతో మాట్లాడుతున్నా. కడగబడకుండా బాప్తీసము తీసుకోకుండా ఉన్న వాళ్లకు శిక్ష ఏంటివి? మంచం పాలవుతావు, రెండు నశించిపోతావు, నాశనమైపోతావు. బాప్తీసం తీసుకోకపోతే, రక్షణ తీసుకోకపోతే ఈ రెండు నిన్ను ఆహ్వానిస్తాయి. తీసుకొని వదిలేస్తే, నిర్లక్ష్యం చేస్తే దెబ్బలు తింటావు. రైట్. ఇప్పుడు నువ్వు బాప్తీసము తీసుకొని ఎక్కడికి వచ్చావు? పరిశుద్ధ స్థలంలోకి వచ్చావు. వచ్చిన నీవు ఏం చేయాలి? అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విడుచుట ఎందును ఎడ తెగక అనే మాట మీరు చూస్తాడు. ఎడ తెగకుండా ఏం చేయాలి? సన్నిధి రొట్టెల బల్లలో నువ్వు పాలు పంపులు పొందాలి. ఇప్పుడు నా ప్రశ్న, ఆయన శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగితే నీకేం లాభం? ఇన్నేళ్ల ముంచి శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగుతున్నారు కదా, ఈ క్రమాలు తెలియకముందు గతంలో అక్కడక్కడక్కడక్కడ వెళ్ళి ఏదో అదేదో నిర్ధారణని ఇంకొకటి ఇంకొకటని బలలో చేసి వచ్చావు కదా, ఏం లాభం పొందావు? మాట్లాడదే జాన్వేశ్వర అన్నాడు అనాలంగా మాట్లాడాల. ఏం లాభం పొందావు? లాభం లేనిది ఏం పని చేయవు కదా. మరి శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగుతున్న నీవు ఏం లాభం పొందావు? సోప్సిత అందరిలాగా పోవాలా? నెత్తి నడిచింది, మూతి నడిచింది, గడ్డ నడిచింది కాబట్టి ఏం చేయాలా? ఏం చేయాలా? మళ్ళీ అది తీసుకుంటే ఫిస్టీజ్ ఫీలింగ్. ఎవరికొరకో బల్లలో, సారీ, ఎవరికొరకో బల్లలో చేస్తున్నావా? నా ప్రియ దైవ జనాంగమా, జాగ్రత్తగా విని ఈ మాట ముగిస్తున్నా. ఆయన శరీరాన్ని ముందెన్నడూ వినని సంగతులు అని చెప్పే మీకు ఎప్పుడో, ఇదిగో విను. బల్లలో చెయ్యి వేయడం ద్వారా కలిగే లాభమని రాసుకో. శుద్ధీకరణ జరిగి పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన తర్వాత నువ్వు సన్నిధి రొట్టెల బల్లలో నిత్యము చేయి వేస్తుండాలి. ఎప్పుడు నువ్వు ఆగిపోవాలో తెలుసా? బల్ల దగ్గరికి కమ్యూనియన్ తీసుకుని వస్తున్నప్పుడు నీ స్థలం ఎప్పుడు ఖాళీ కావాలంటే, చెప్పా గతంలో, నీ ఆత్మ శరీరంలో నుంచి వేరైపోయి ఉండాలి, అనగా నువ్వు చచ్చిపోయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ శరీరానికి రక్తానికి నీకు ఎడమ రావాలి తప్ప వాటికి దూరంగా ఉండకూడదు. ఇప్పుడు గమనించు జాగ్రత్తగా, బల్లలో చేయి వేయడం ద్వారా నీకు కలిగే లాభం ఏంటి? నాకు కలిగే లాభం ఏంటి? మధ్యరాత్రి 2 గంటలకు ఆత్మదేవుడు ఈ మాటలు చెప్తున్నాడు.
ఆశతో అన్నీ రాసుకొని పెట్టుకున్న డైరీలో వాళ్ళకి చెప్పు, ఇన్నేళ్ల నుంచి బల్లలో చేయేస్తున్నారు, ఇన్నేళ్ల నుంచి నా రక్త మాంసములలో పాలు పంపులు పొందుతున్నారు, అడుగో అడుగో ఏం ప్రతిఫలం పొందారో. వాళ్ళు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? నష్టపోయామే తప్ప మేలులు పొందలేదన్న సమాధానం వాళ్ళ నుంచి వస్తుంది. ఎస్, తెలియదు. శరీరాన్ని తింటున్నావు, రక్తాన్ని త్రాగుతున్నావు అంటే లాభం ఏంటి? ఆయన చెప్తున్నాడు, రాసుకో. ఒక 5 లాభాలు చెప్తాను, టక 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 రాసుకో, ముగిస్తాంగా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగితే నాకు కలిగే లాభం, ఈ లాభము నీకు రాలేదనుకో, ఈ క్షేమము నీకు కలగలేదనుకో, ఈ బెనిఫిట్ నీకు రాలేదనుకో, నువ్వు వేస్ట్ ఫెలోవే అని అర్థం. ఒక మాటలో చెప్తున్నాగా. దేవునికి మహిమ కలుగునుగాక. నెంబర్ 1, ఆయన శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగితే మొట్టమొదటిగా నీలో ఉన్న రోగమంతా వెళ్ళిపోయి నీ దేహం ఆరోగ్యంగా ఉండాలి. బిగ్గరగా చప్పట్లు కొట్టి హల్లెలూయా చెప్దామా? ఆమేన్ చెప్దామా? బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొంచెం బిగ్గరగా, ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకొకసారి. అమ్మయ్యా, రైట్. ఏం కావాలి? లాభం ఏంటి? ఆయన చెప్తున్నాడు మొట్టమొదటి లాభం, ఆయన శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగుతున్నావు కదా, నీ శరీరంలో ఉన్న రోగాలు వెళ్ళిపోతున్నాయా? నీ శరీరం ఇంకా రోగగ్రస్తంగా తయారవుతుందా? లాభం. కడగబడ్డావు, బలిపీఠం ఎక్కావు, బాప్తిసం తీసుకున్నావు, పరిశుద్ధ స్థలంలోకి వచ్చావు, బల్లలో చేయేస్తున్నావు. బల్లలో చేయి వేయడం ద్వారా నాకు కలిగే లాభం, నేను ఏం లాభం పొందుతున్నా బాప్తిసం తీసుకొని బల్లలో చేయి వేయబట్టి నా శరీరానికి ఏం లాభం కలుగుతుంది? బాప్తిసం తీసుకున్నోడు వేసుకోవలసిన ప్రశ్న ఇది. అర్థమవుతుందా? ఈ ప్రశ్నలు లేకుండా నువ్వు బల్లలో చేయి వేయొద్దు. ఆయన శరీరము ఆయన రక్తాన్ని తిని త్రాగుతున్నావు, నీ దేహానికి ఉన్నటువంటి శరీర రోగాలన్నీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎందుకు? అది పరిశుద్ధుడైన యేసయ్య శరీరము కనుక, పరిశుద్ధుడైన యేసయ్య రక్తము కనుక. ఆయన రక్త మాంసములో పాలు పంపులు పొందుతున్న నీవు మరల నీ శరీరము రోగగ్రస్తంగా తయారవుతుంది ఏంటి?
మళ్ళా అపవిత్రత పాలవుతుంది ఏంటి? మళ్ళా నీలో మొలుస్తున్న ఎందుకు రోగాలు, కొత్త కొత్త రోగాలు వాళ్లకు వీళ్ళకు వచ్చినవి నీకు వస్తున్నాయి ఎందుకు? బాప్తీసము తీసుకోని వాళ్ళల్లో అవి వస్తున్నాయంటే ఒక ఆలోచన. బాప్తీసము తీసుకున్న నీలో ఉన్నవి పోవాలి కదా. ఆమేన్. ఉన్నవి పోవాలి, కానీ లేని వస్తున్నాయి ఎందుకు? ఎక్కడో తేడా కొడుతుంది. బాప్తీసము తీసుకున్న తర్వాత నా శరీరము ఆరోగ్యంగా ఉండాలి. లాభం ఏంటి? మొట్టమొదటి లాభం, నువ్వు ఏ విధంగా ఉండాలి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యము హాస్పిటల్ చేతుల్లో లేదమ్మా. ఆరోగ్యము సూదుల మందుల చేతుల్లో లేదమ్మా. ఆరోగ్యము వైద్యుల చేతుల్లో లేదమ్మా. ఆరోగ్యము నీ చేతుల్లోనే పెట్టాడు దేవుడు. కొట్టు చప్పల దగ్గర యేసయ్యకి నీ చేతుల్లో ఉంది. బాప్తీసము తీసుకున్న నీవు సక్రమంగా దాని విలువ ఏంటో తెలుసుకుని బల్ల దగ్గరికి వస్తే, ఆమేన్, నీ దేహానికి ఏ అనారోగ్యము దేవుడు దరిదాపుకు రానివాడు. ఎందుకు? బాప్తీసము తీసుకున్న తర్వాత ఈ ఇంటిని పరిశుద్ధుడైన యేసయ్య పరిపాలిస్తాడు కాబట్టి. కొట్టు చప్పల దగ్గరగా యేసయ్యకి ఏ తెగులు నీ గుడారానికి సమీపించడో, ఈ ఇంటిలోనికి ఈ ఒంటిలోనికి ఏ అనారోగ్యాలు రావు. ప్రకృతి సంబంధంగా కొన్ని అలా వచ్చి వెళ్ళాలే తప్ప దీర్ఘకాలిక వ్యాధులు దీర్ఘకాలికంగా కొందరు బాధపడుతుంటారు ఏండ్ల తరబడి ఆ సమస్యలు. నో, ప్రకృతిలో భూమి మీద ఉన్నాము కాబట్టి సహజం, వస్తుండాలి వెళ్తుండాలి, కానీ నిలబడకూడదు సమస్య రోగము. లాభం ఏంటయ్యా అంటే బాప్తిసము తీసుకుని బలలో చేయిస్తుంటే నా దేహము ఆరోగ్యంగా ఉండాలి. నెంబర్ 1 ఫస్ట్ లాభం, ఓకేనా? నెంబర్ 2 రెండవది, బాప్తిసము తీసుకున్న తరువాత బల్లలో చేయి వేస్తున్న నీవు రెండవ లాభం ఏంటయ్యా, సెకండ్ బెనిఫిట్ ఏంటయ్యా అంటే దేవునికి మహిమ కలుగునుగాక. నీలో దేవుడు, దేవునిలో నీవు ఇద్దరం ఏకమైపోవాలి. బిగ్గరగా చెప్పలు కొట్టి ప్రభు నామాన్ని మహిమపడతాం. ఏకమైపోవాలి, ఏక మనసు రావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడ మాట? యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 56వ వాక్యం. రెఫరెన్స్ రాసుకుని ఇంటికి వెళ్ళి చదువుకోండి, ముగిస్తున్నా. బలలో చేయిస్తుంటే ఏం లాభమయ్యా? అమ్మా చేయి వేస్తున్నావు, ఏం లాభం పొందుకోకుండా వెళ్ళిపోతున్నావు, మంచిది కాదు. ప్రభు చిత్తమైతే చివరికి ఒకటి చెప్పి ముగిస్తా. ఉన్నాయి లాభాలు కొన్ని, ఒక 3 చెప్తా.
రెండవ లాభం, నువ్వు దేవునితో, దేవుడు నీతో, ఇద్దరు ఏమైపోవాలి? ఏకమైపోవాలి. ఆమేన్. ఇక నుంచి దేవునికి నచ్చినట్లు నువ్వు ఉండాలి. దేవుడు నీకు నచ్చినవన్నీ ఇస్తూనే ఉండాలి. బిగ్గరగా చప్పట్లు కొట్టచ్చు కదా. మందిరానికి వస్తూ బలిపీఠపు అనుభవాన్ని అనుభవించి బాప్తిసము తీసుకుని బల్లలో చేయేస్తే, ఆమేన్, నువ్వు దేవునికి ఇష్టకరంగా ఉన్నావు అనుకో, దేవుడు నీ ఇష్ట ఇష్టాలన్నీ తీర్చేసేస్తాడుగా. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. నీ హృదయ వాంఛలను తీరుస్తాడైనా, నీ కోరికలు సఫలపరుస్తాడైనా. ఎందుకు? నీవు ఆయనతో, ఆయన నీతో పెనవేసుకుని ఉన్నావు కాబట్టి. దేవునికి ఘనత కలుగునుగాక. ఆమేన్. రైట్. మూడవది, బల్లలో చేయి వేస్తున్న నాకు కలిగే మూడవ లాభం ఏంటంటే, బల్లలో చేయి వేస్తే, ఆయన శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగితే, రేపు ఆయన వస్తే ఆయనతో పాటు నేను తీసుకుని వెళ్ళాలి. కొడితే గట్టి కొట్టన్నారా? ఎందుకట్ట ఇది చేశారు? వానకారు వాన కప్పలు పడతాయి చూడు, తుప్ తుప్, ఆడొకటి ఆడొకటి ఆడొకటి, ఏంది అది? కొడితే మంచిగా కొట్టొచ్చు కదా, కొట్టు బిగ్గరగా. హల్లెలూయా. ఎంత బాగుంది. పక్కనోళ్ళకి అర్థమైనప్పుడు అందుకోండి. ఇంకా వెనకబడే సంఘంలో ఆ ఏకత్వం అనేది రావాలా. బల్లలో చేయి వేస్తున్న మూడవ లాభం, నేను పొందుకోవలసిన లాభం ఏంటంటే, ఆయన వస్తానని చెప్పాడు కదా, ఇంతకు వస్తాడా? ఒక వాక్యము ప్రసంగంలో సేవకుడు దంచి కొట్టినాడంట రాకడ, రెండో రాకడలో. దేవుడు యూదాగోత్ర సింహంగా వస్తాడు, మేఘాల మీద వస్తాడు, మేఘాల మీద యేసయ్య వస్తాడు, ఒక్కొక్కరిని తాట తీస్తాడు, చించుతాడు, ఆర్కపుట్టు పోస్తాడు, అన్నీ చెప్పి చెప్పి ఇద్దరు బావబామర్దులంట సేవకులు. అంతా చెప్పి బల్ల గుద్ది గంటన్నర సేపు ప్రసంగం చెప్పి, ఏమండి ప్రసంగం ఆమెను ముగించి బావకాడుకోయి, బావా ఇంతకు యేసయ్య వచ్చాడంటావా అని అడిగినాడంట. అందుకే అడుగుతున్నా, ఇంతకు వస్తాడా యేసయ్య? పక్కా పక్కా గ్యారంటీ 100%. అయితే నువ్వు యేసయ్యతో పాటు తీసుకుని ఎత్తబడాల. బల్ల యొక్క వివరణ అదే. అది జరగలేదనుకో అంతే, నీ బలిపీఠపు అనుభవము తేడానే, బాప్తిసము తేడానే, బల్లారాధన తేడానే.
నేను ఎప్పుడు మీకు చెప్పేది అదే అండి, ఎవరినో నమ్మించటానికి మందిరానికి వెళ్ళొద్దు, రావద్దు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ గుండెల్లో, నీ నరనరాల్లో దైవిక భయము ఉండాలి. దేవుని భయము మీలో ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మిగతా వచ్చేవారని చెప్తా. బల్లలో చేయి వేస్తున్న నేను అనగా నాకు ఏం లాభం? ఏం లాభం? ఎంతమంది ఇప్పుడు బల్లలో చేయడానికి సిద్ధపడినారు? మీకు అందరికి ఒక లాభం. దసరా ఆఫర్లు అంట. ఎంతమంది పోయినారు? చెప్పర్లే కానీ అందరూ పోయింటారులే కానీ రైట్, పక్కన పెడదాం. బల్లలో చేయేస్తున్నావు కదా, నేను ఏం లాభం పొందుతున్నా, ఏం మేలు పొందుతున్నా? ఇన్నాళ్ళు నీకు తెలియదు అది. దేవుడు చెప్తున్నాడు, మేలుకు బదులు కీడు పొందావు. బల్లలో చేయి వేస్తుంటే నీవు నీ కుటుంబము క్షేమాభివృద్ధిలో ఉండాలి. 3 మేలులు చెప్పా, 3 లాభాలు చెప్పా. నెంబర్ 1, బల్లలో చేయి వేస్తున్న నేను నా దేహం ఏ విధంగా ఉండాలి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య ప్రదాతయే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆరోగ్యాన్ని నీకు ఇచ్చాడు దేవుడు. నీలో ఉన్న శాపపు అనారోగ్యపు కట్లు తెంచి నేను దానికి ఆరోగ్యాన్ని ఇచ్చబోతున్నాను. కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి. రోగముతో వచ్చావా, శాపముతో వచ్చావా, అనారోగ్యముతో వచ్చావా, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నావా? ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అనారోగ్యాన్ని అంతా తీసివేయగలిగింది నీ చేతుల్లో పెట్టాడు ఆయన. ఆయన చేయాల్సిన పని ఆయన చేసి నువ్వు చేయాల్సిన పనిని మిగిల్చాడు. అది నువ్వే చేయాలి. నువ్వు తినేది కూడా నేను తింటే నీ కడుపు నిండుతుందా? చెప్పండి రా. నేను తినేది నేను తినాలా, మీరు తినేది అంతే కదా. నేను చెప్పేది నేను చెప్పాలా, మీరు చేసేది మీరు చేయాలి. బల్లలో చెయ్యేస్తే నా దేహము ఏ విధంగా ఉండాలా? ఇది మొట్టమొదటి లాభం. నెంబర్ 2, బల్లలో చేయి వేస్తుంటే నాకు రెండో లాభం ఏం రావాలి? దేవునితో నేను, నాతో దేవునికి మహిమ కలుగునుగాక. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. ఏం కావాలి? ఏం కావాలి? బలలో చేయేస్తున్న నీవు దేవునితో, దేవుడు నీతో మమేకమైపోవాలి. అది జరగకపోతే నీకు నష్టమే జరుగుతుంది. బలలో చేయేసిన మూడవ లాభం, బల్లలో చేయేస్తున్నావు. ఎందుకో తెలుసా? ఆయన రేపు మాపు రాబోతున్నాడు. వచ్చి నిన్ను తీసుకొని సంకనెక్కించుకొని ఆడికి తీసుకొని పోవాలి నుండే స్థలానికి. దగ్గరగా హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అది జరగనప్పుడు ఎందుకండి ఈ మందిరాలు ఎందుకు, ఈ ప్రార్థనలు ఎందుకు, రాత్రి అంతా మీకు ఉపదేశాన్ని అందించడానికి నేను ప్రార్థనలు ఎందుకు, గంట సేపు 2 గంటల సేపు నిలబడి గొంతు పోయేటట్లు అరచడం ఎందుకు, ఇవల్ల ఎందుకు? వృధా కదా, ప్రయాస దండగ కదా. ఆమేన్. కాబట్టి ప్రియులారా జాగ్రత్త. ఈ మూడు అనుభవాలు నువ్వు రావాలి. పరిశుద్ధ స్థలంలోకి వచ్చావు, బల్లకు నువ్వు దూరం కావద్దు. బల్లారాధన ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు ఎన్ని పనులున్నా దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగటానికి వెనుకంజ వేయొద్దు. బల్లారాధనలో పాలు పంపులు పొందితే లాభం ఏంటి అంటే నీ శరీరము ఆరోగ్యంగా ఉంటుందయ్యా. కొరింథీ పత్రికలో మొదటి దానికి రిఫరెన్స్ చేయలే. నా శరీరం అని వివేచింపగా తిని త్రాగువాడు తనకు శిక్ష విధి కలుగుటకే తిని తాగుతున్నాడు కనుక మీలో అనేకులు రోగులైపోతున్నారు. ఆమేన్. మొదటి కొరింథియన్ 11:11 మీకు తెలుసు, అది రాసుకోండి పక్కన, దానికి రిఫరెన్స్ చేయలేదు. బల్లలో చేయేస్తే ఏం లాభమన్నా అంటే, అనారోగ్యంతో వచ్చావా, బల్లలో చేయేస్తే దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆమేన్. బలహీనతతో వచ్చావా, దేవుని బలవంతుడైన శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగితే నీకు బలం వస్తుంది. Boost the secret of my energy. బూస్టులో, హార్లిక్స్లో, బోర్నమిటాలో కాదు ఉండేది. అదిగో సజీవుడైన యేసయ్య శరీర రక్త మాంసములో జీవము అయినటువంటి బలము దాగి ఉన్నదే. బలహీనతలో ఉన్నావా, ఆయన శరీరంలోకి వస్తున్నావు, నిన్ను బలపరిచే ఆహారం అదే. జీవాహారమును నేనే. నెంబర్ 2, బలలో చేవేసే రెండో లాభం ఏంటన్నా, నేను దేవునితో, దేవుడు నాతో. అనగా ఆ రోజు నుంచి ఇంకా దేవునికి అయిష్టమైన పనులు నేనేమి చేయను. నువ్వు దేవునికి ఎప్పుడైతే ఇష్టంగా ఉంటున్నావో, దేవునికి ఇష్టంగా ఉండడం ఎప్పుడైతే నువ్వు మొదలు పెడతావో, దేవుడు నీ ఇష్ట ఇష్టాలన్నీ తీరుస్తాడు. రాసి పెట్టుకో ఈ మాట, ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే నా గత బతుకంతా దేవునికి అయిష్టకరమైన బ్రతుకు బ్రతికా, అయిష్టమైన జీవితాన్ని జీవించా, అన్ని దూరం చేసుకున్నా. ఎప్పుడైతే దేవుడు నన్ను సేవకు పిలుచుకున్నాడో, ఆయనకి ఇష్టకరంగా బ్రతకడం ఎప్పుడైతే నాకు నేర్పించి పరిశుద్ధాత్మ దేవుడు అలవాటు చేశాడో, దేవుడు నా ఇష్టాలన్నీ తీర్చేస్తున్నాడు ఈ అరణ్యంలో. ఒకటి చప్పట్లు బిగ్గరగా యేసయ్యకి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన నీతో, నువ్వు ఆయనతో ఇద్దరం ఏకమైతే ఆయనకు నచ్చని పని నువ్వేం చెయ్యవు.
ఆమేన్. మూడవది రేపు ఆయన వస్తాడు. బల్లలో చేయిస్తే మూడో లాభం ఏంటయ్యా? ఏంటయ్యా? మళ్ళీ అక్కడికి వెళ్తావు. చచ్చిపోయినాక యాడికైతే ఏముందన్నా అనుకుంటారు చాలామంది. చచ్చిన తర్వాత యాడుకోతామో ఏం తెలుసు, మాకేం తెలుసు అన్నా. నీకు తెలియకపోవచ్చు, ఈ జ్ఞానమున్నోనికి తెలుసు సచ్చినోడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలను. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియులరా, ఈ కొద్ది మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో పదిలపరచునుగాక. పరిశుద్ధ స్థలంలోనికి దేవుడు మిమ్మల్ని చేర్చాడు. పరిశుద్ధ స్థలంలో సన్నిధి రొట్టెల బల్ల దగ్గరికి తీసుకొని వచ్చాడు. ఆమేన్. దేవునికి, దేవుని సన్నిధికి, సన్నిధి రొట్టెల బల్లకు ఎప్పుడు కూడా దూరమైపోకుండా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విడుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక మీరుందురుగాక. ఆమేన్. హల్లెలూయా. బల్లలో చేయవేయడం వల్ల లాభాలు మూడు చెప్పాను. ఒకటి, నీ దేహం ఆరోగ్యంగా ఉంటుంది, నీకు అనారోగ్యాలు రావు. ఆమేన్. రెండు, దేవునితో నీవు దేవునితో ఏకమైపోవాలి. మూడు, ఆయన వచ్చినప్పుడు తిరిగి నేను తీసుకుని వెళ్ళాలి. ఈ ప్రక్రియ ఆయన రాకడలో నెరవేర్పు జరుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. మోకరించి ప్రార్థన చేసుకుందాం.